ప్పటి కూడా చూ భారతదేశము ప్రపంచంలో ఒక వెనుకబడిన దేశాన్ని గుర్తించారు ప్రపంచం మనల్ని ఈ రోజు ఏవైతే అగ్ర రాజ్యాలు అని అంటున్నాము ఆ సంరస మన భారతదేశాన్ని వెనకలేదు కానీ నెమ్మ నెమ్మదిగా నెమ్మ నెమ్మదిగా ఈ రోజు కనుక మనం చూసినట్లయితే సంఘము ఒకవైపు ప్రేరణ స్వయం సేవకులు ఈ దేశం నాది భూమి నాది తల్లి నా తల్లి ఈ తల్లిగా జన్మించినటువంటి సమస్త హిందూ సమాజం సోదరుడు ఈ సమాజంలో ఏ నష్టమైనా సరే నేనే స్వయంగా దాన్ని ఎదురుడి ఆ కష్టాన్ని తొలగించాలి సమాజంలో ఒక ఏకత్వాన్ని తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశంతో అనేక మంది స్వయం సేవకులు వివిధ రంగాల్లో పనిచేస్తూ వివిధ సంస్థలను పనిచేస్తూ ప్రారంభించి ఆయా రంగాలలో సమాజంలో ఉన్నటువంటి పౌరుల మన హిందూ బంధువులు దేశభక్తి నింపుతూ నేషన్ ఫస్ట్ ఇండివిజువల్ లాస్ట్ అనేటువంటి పద్ధతిలో వాళ్ళ లోపల దేశభక్తి భావాన్ని నింపుతూ సమాజాన్ని సంఘటితపరిచే ప్రయత్నము రాష్ట్రీయ స్వయం అనేక సంస్థలు ఒక డిఎంఎస్ కానీ ఒక ఏబీ బీపీ అని ఒక భారతీయ జనతా పార్టీ అని ఒక స్వదేశీ జాగరణ ఒక విశ్వ హిందూ పరిషత్ ఇలా అనేక సంస్థలు ఈ రోజు సంఘ యొక్క ప్రేరణతో పూజలి డాక్టర్ కేశవరావు బలిరామ డివార్ గారు చూపించినటువంటి మార్గంలో నడుస్తూ ఆయా రంగాలలో సమాజాన్ని చైతన్యం వరుస్తూ రోజు ప్రపంచంలో భారతదేశం ఒక అగ్రదేశంగా ఇంతకుముందు నేను వెనక నుంచి వచ్చారు మొట్టమొదట మిమ్మల్ని అందరినీ వచ్చి చేరుకోండి అనలేదు మన ముఖ్య శిక్ష గారు పిలిచారు అంటే కొద్దిమంది ముందు వాళ్ళందరూ కూడా వాళ్ళని అనుసరించి వెనుక చేరుకున్నారు ముందు అగ్రేసలు ఏ విధంగా అయితే చేస్తున్నాడో అతన్ని చూసి మనం అందరం చేశారు ఒకసారి చూసుకోండి అందరం దడని అడ్డం పెట్టండి ముందున్న అగ్రేసండి 알았다. 좋습니안 응.